హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ వచ్చేసి కారం పొడి. ఈ కారం పొడి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనిని పప్పుల పొడి అని కూడా, శనగపప్పు కారం అని కూడా అంటారండి. దీనికైతే నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే ఇవండి. శనగపప్పు ఎక్కువ తీసుకోవాలి, పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అంటారు. అందులోనే ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, అలాగే వెల్లుల్లి, కారం, ఉప్పు, చింతపండు, కరివేపాకు తీసుకున్నాను. ముందుగా అయితే ఒక కడాయి తీసుకుని అందులో నూనె వేసుకుని ధనియాలు అయితే మనకి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ధనియాలు మాడిపోకుండా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి, నూనెలో వేయించుకోవాలి. ధనియాలు వేయించుకున్న తర్వాత మనం పుట్నాలు వేసుకోవాలి. పుట్నాలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం ఉండదండి. మిగిలిన పదార్థాలు అంటే జీలకర్ర, చింతపండు, అలాగే ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని వేయించుకోండి. ఉప్పు కారం మాత్రం వేయకుండా వేయించుకోవాలి. వీటిని కూడా లైట్గా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఎక్కువ నూనె వేసుకోవద్దండి, ధనియాలకు సరిపడా మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుని ఆరిపోయిన తర్వాత అవన్నీ వేయించుకుని ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని సరిపడా కారం, ఉప్పు వేసుకుని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, మనకి రెడీ అయిపోతుంది పప్పుల పొడి. కారం పొడి అంటారు, శనగపప్పు కారం అంటారు, శనగపప్పు కొబ్బరి కారం అంటారు. ఏదైనా స్టీల్ డబ్బా కానీ గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే చాలా రోజుల వరకు నిలువ ఉంటుందండి. టూ మంత్స్ వరకు కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ఇడ్లీ, దోశ, అలాగే రైస్, పప్పు, అందులో ఎందులోకైనా కూడా వేడివేడి అన్నంలో ఇలా కారపొడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ కారపొడి అనేది అసలు హెల్త్ బాగోనప్పుడు కూడా చాలా బాగుంటుందండి నోటికి. మనకి స్పైసెస్ అన్నీ కూడా కారం కానీ ఉప్పు కానీ అలాగే ఏదైనా కూడా ఎవరి రుచికి తగినట్లు వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది.